అంటే నా లైఫ్లోనే మీ దానికి దీనికి రిలేటబులా కాదా కానీ బాగా తెలిసిన అతను మా ఫ్రెండు ఉన్నాడు. వాళ్ళ అన్నయ్య అందరికీ తెలిసిన వాడే. టీచర్స్ దగ్గర నుంచి, తన ఫ్రెండ్స్ దగ్గర నుంచి, తమ్ముళ్ళ స్నేహితుల దగ్గర నుంచి, అందరి దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేయటం, అంటే ఎక్కువ ఇస్తాడని చెప్పేసి ఉద్దేశంతో కలెక్ట్ చేయటం, వాళ్ళు నిజంగా అట్లాగే వాళ్ళ అమౌంట్ నెల నెల వాళ్ళ మంత్లీ వాళ్ళకి ఇంట్రెస్ట్ పడిపోవటం కాబట్టి ఇక నమ్మేసి ఎక్కువ మంది ఇచ్చేశారు. ఒక్కసారి బ్లాస్ట్ అలాంటి జరిగింది.
బ్లాస్ట్.
స్టిల్ దానికి బాధితులు ఉండారనమాట, అది సఫర్ అవుతున్నారు.
అవును, అంటే ఇప్పుడు కూడా జరుగుతుంది సార్, ఇప్పటికి కూడా జరుగుతుంది.
అలాంటిదేమో అని అనిపించింది నాకు ఇది కింద చూస్తే.
అంటే ఇది ఏమంటారు అన్నదాన్ని, ఆర్థిక నేరాలు.
అంటే ఆర్థిక నేరాలే ఒక కొత్త అంటే కొత్త పర్స్పెక్టివ్లో చెప్పినాం. అంటే మనము అంటే పాతదాన్నే మన పర్స్పెక్టివ్లో కొత్త నరేషన్లో చెప్పినాం సార్.
ఓకే
ఆర్థిక నేరానికి సంబంధించింది, at the same time chain system సంబంధించింది.
ఓకే.
కానీ అది multi level marketing అని కాదు, ఇప్పుడు అంటే అన్ని అవే multi level marketing, chain system అంతా సేమ్ సిమిలర్.
ఏ multi level marketing అని చెప్పేసి వచ్చే ఆట కదా? అదే అదే.
కాకపోతే దాన్ని కొత్త వేలో చెప్పినాం. అంటే మనుషులకి ఎట్ the same time డబ్బుకి, ఎట్ the same time ఇంకొక కొన్ని విషయాలు, అంటే సినిమా చూస్తే మీకు అది అర్థమవుతుంది. అట్లానే ఎవరిని పాయింట్అవుట్ చేసి చెప్పలేదు. ఇప్పుడు ఇక్కడ ఎవరిని అంటే లాస్ట్ ఒకటే ఉంటుంది, అంటే ఒక మంచి డైలాగు, అంటే అది ఆ రోజు కూడా మంచి బాగా ఎంజాయ్ చేసినాం. అంటే ఎవరి ఆలోచనలకు వాళ్ళే బాధ్యులు.
ఓకే, కరెక్టే కదా, అంతే కదా.
అది అది మంచి ఆలోచన అయితే మంచి జరుగుతుంది, చెడు ఆలోచన అయితే చెడు జరుగుతుంది.
అవును అవును
అట్లా ఆ కంటెంట్లో చెప్పినాం మేము కంటెంట్.
చిన్న పొలిటికల్ డ్రామా కూడా ఉంటుంది సార్.
దీంట్లో.
యా యా అంటే దాని నుంచి వచ్చే ఒక
ఓకే. అంటే పొలిటీషియన్స్ ఇన్వాల్వ్మెంట్ అక్కడ లోకల్ పొలిటీషియన్స్ అనుకోవచ్చా?
లోకల్ లెవెల్లో జరిగే, అంటే ఇప్పుడు ఒక కథ తీసుకున్నప్పుడు అందులో జరిగే అన్నీ ఉంటాయి.
ఉంటారు, లీడర్స్ ఉంటారు కదా, హడావిడి చేస్తుంటారు కాస్త.
ఇప్పుడు ఒక కాలనీలో జరుగుతున్న స్టోరీ అనుకోండి, అందులో ఎక్కడో కార్పొరేటర్ రావడం ఏదో ఉంటాయి. సో అట్లనే మన కథలో కూడా చిన్న పొలిటికల్ డ్రామా కూడా ఉంటుంది.
ఓకే.
అది ఎట్లా, అది అంటే ఇప్పుడు దానికి ఎట్లా అని అంటే ఇప్పుడు మనం ఒక బస్తీలో ఒక 10 మంది సమస్య అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, వస్తారు.
ఖచ్చితంగా ఉంటారు, వస్తారు అవును.
అది వాళ్ళు ఏంటిది అన్ని వాళ్ళ స్వార్థం కూడా ఉంటుంది.
అందులో వాళ్ళ స్వార్థం కూడా ఉంటుంది ఖచ్చితంగా.
ఎట్ the సేమ్ టైం అందులో అంటే నేను ఇక్కడ ఏంటిదని అంటే కొన్ని అంటే అది ఒక స్టేట్మెంట్ అని కాదు, కానీ కారణం వాళ్ళే అవుతారు, సాల్వేషన్ వాళ్ళే అవుతారు, మళ్ళీ ఆ పోరాటం కూడా వాళ్ళదే అవుతుంది.
అదే.
అయితే అదే అట్లా దాన్ని ఒక చిన్న చిన్న సెటరిక్గా ఎవరు ఇబ్బంది పడకుండా చెప్పే ప్రయత్నం చేస్తాం.
అంటే వాళ్ళు కబ్జా చేసేస్తారు, మొత్తం కబ్జా చేస్తారు.
ఎంత చిన్న సెటరిక్గా చెప్పే ప్రయత్నం చేస్తాము.
సెటైర్ కూడా ఉంటుంది ఇది. అదే.
అట్లానే ఎవరిని ఇబ్బంది పడద్దు, ఇబ్బంది పెట్టలేము. ఎందుకంటే మాది క్లీన్ you certificate వచ్చింది.
ఓకే.
అంటే ఇప్పుడు అసలు నా సర్టిఫికేట్ నా సినిమా చూసినాక వాళ్ళు అంటే సెన్సార్ వాళ్ళు తెలంగాణ సినిమా చూడాలంటే ఎక్కడో ఒక డైలాగో బీలాగో వినబడుతుంది అంటే వాళ్ళు దాన్ని తప్పు పట్టలేదు. అట్లా ఇది ఇంట్లో కూడా వింటాము అని అనుకున్నారు. ఎక్కడన్నా సరే అది లేదు, ఎక్కడన్నా ఒక అభ్యంతరకరమైన సన్నివేశం ఉంటుంది, కల్చర్లో భాగం కావచ్చు, కానీ కొంచెం సినిమా పెద్ద మాధ్యమం కదా, అట్లా ఏదన్నా ఉంటుందా అని అనుకున్నారు. అది కూడా వాళ్ళకి ఎదురు కాలేదు.
Okay.
At the same time ఇప్పుడు ఈయన డబ్బులు పెట్టిండు తిడతాడా ఇంకెవరినన్నా ఏమైనా అంటాడా అనేది అది జరగలేదు. At the same time swastik symbol వేసిండు, పొలిటిక్స్ ఏమన్నా చేసిండా అని అంటే అది వాళ్ళకి ఏం అనిపించలేదు. క్లీన్ ఒక్క మేము ఎట్లా ఇచ్చినాం అట్లా మాకు ఎట్లా ఇచ్చినాం అట్లా, No cuts,
అంతే. ఎక్కడ no cuts. Okay. No mutes.
No mutes.
Super.
ఒక్క నేను అది కూడా అడిగినాను, ఒక స్మోకింగ్ అది తగ్గించండి మేడం కొంచెం అని అంటే, ఇప్పుడు అంటే వాళ్ళు చెప్పిన సమాధానం మంచిగా నచ్చింది నాకు. అంటే ఇప్పుడు నువ్వు స్మోకింగ్ యాడ్ అన్ని దాంట్లో స్మోకింగ్ యాడ్ లేదు కానీ 2 డ్రింకింగ్ సీన్లు ఉన్నాయి, అవి అర్థవంతంగా ఉన్నాయి, మేము వాటిని కాదనట్లేదు.
ఓకే.
ఇప్పుడు నువ్వు యాజ్ ఎ సెన్సార్ బోర్డు మెంబర్వి, ఇప్పుడు నీకు ఇయ్యలేదు అనుకో ఇంకొకళ్ళు అట్నే ఉంటుంది. ఎందుకు నీకు మంచి సినిమా చేసినావు, నీకు మనకేంటిది అది వేయడం వల్ల నీకు నువ్వు అన్ని సొసైటీలో ఎన్ని మంచి విషయాలు చెప్తున్నావు, ఇది కూడా ఒక మంచి విషయం చెప్తున్నాను, ఉండండి ఒక నిమిషం, పెద్ద ప్రాబ్లం లాగా అని చెప్పేసి అట్లా సమాధానం చెప్పారు.
Okay.
అది
Chaitanya, మీరు ఇప్పుడు కరీంనగర్ నుంచి వచ్చారు కదా, సాఫ్ట్వేర్ జాబ్ను కూడా వదిలేసుకొని, ఇదివరకు మీరు ఒకసారి చెప్పారు, మీరే చెప్పారు కాబట్టి 3 లక్షలు నెలకు 3 లక్షలు సంపాదించే ఉద్యోగం వదిలేసుకొని వచ్చారన్నారు కదా.
అవును సార్, అవును
సో ఏ కాన్ఫిడెన్స్ మిమ్మల్ని, ఎందుకంటే సినిమా అనేది ఒక గ్యాంబ్లింగ్ అంటారు, లాటరీ అంటారు, రకరకాలు. అంటే ఇక్కడ ఒక 1000 మంది ట్రై చేస్తే ఒకరికో ఇద్దరికో ఛాన్సులు వస్తాయి. అంతమంది అంటే రోజు వందల మంది ఇక్కడ ఛాన్సుల కోసం తిరుగుతూ ఉంటారు. అది మద్రాసులో అయితే మనకి ఇంకా ఈజీగా తెలుస్తుంది, ఇక్కడ ఏంటంటే ఇంకా ఎక్కువ అయిపోయేటప్పటికి మనకు తెలియదు.
అవును
కానీ బట్ నా వృత్తిలో చాలామందికి నాకు తగులుతూ ఉంటారు అట్లా. సో ఏ కాన్ఫిడెన్స్ తోటి ఈ సినిమాలో ఒక యాక్టర్గా నేను నిలదొక్కుకోగలను అని చెప్పి అంత ఆదాయం వచ్చి, ఎందుకంటే మీరు కూడా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి సంబంధించిన వ్యక్తి అనుకుంటున్నా నేను.
అవును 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 సార్. ఒక middle class, lower middle class to upper middle class, middle class family నుంచి వచ్చిన బ్యాక్గ్రౌండే sir.
Okay.
Mummy house wife, daddy మనకు ఊర్లో రేషన్ షాప్ ఉంటుంది, పొలాలు అవి, very basic ration shop ఉంటుంది.
Shop ration shop. Okay.
Not well off family, basic.
మీరు పెద్దవాళ్ళ ఇంట్లో?
నేను పెద్దవాడిని.
ఓకే. మీకు మీ షోల్డర్ మీద ఉంది.
సో
అంటే ఒక్కరే అంటే
నేను ఒక్కనే, నాకు చెల్లెలు సిస్టర్ ఉంది.
ఓకే.
I'm the younger elder one, but that is also responsibility.
okay. ఏదైనా అబ్బాయి ఉన్నారంటే అక్క అయినా సరే మనకు ఉంటుంది.
అయితే సార్ నేను అగైన్ మా అన్నయ్య వాళ్ళు ఆస్ట్రేలియాలో ఉన్నారు, కజిన్స్ ఎప్పటి నుంచో 20-25 ఇయర్స్ నుంచి. ఒక బ్యాకప్ పేరెంట్స్కి కూడా ఓకే అక్కడ ఉన్నాడు, అయిపోయిన తర్వాత ఇక్కడ ఏం వర్కౌట్ కాకపోతే ఆస్ట్రేలియాకి వెళ్ళిపోతాడని చిన్నప్పటి నుంచి అనుకున్నారు. 10th అప్పటికెళ్ళి కూడా ఆస్ట్రేలియాకి పంపిద్దాము, అక్కడే చదువుకొని అక్కడే జాబ్, ఇప్పుడు ఈ రెగ్యులర్గా జరిగేదే అనుకున్నట్టే నేను కూడా I finished, ఇక్కడ గ్రాడ్యుయేషన్ అయిపోయింది, ఎంబీఏకి ఆస్ట్రేలియా వెళ్ళాను, ఎంబీఏ ఫినిష్ చేశాను, అక్కడే జాబ్ కూడా చేశాను.
ఓకే.
అంతా ఇక్కడ పెళ్లి సంబంధాలు చూడడం స్టార్ట్ చేశారు.
ఏ సంవత్సరం ఇది?
జరిగే తంతు ఇది. This was 2014-15 sir,
ఇది okay. అంటే 8 years back.
8 years back. చాలా మంచి మంచి సంబంధాలు వచ్చాయి. ఇంకా అయిపోయింది. Any father, any middle class parents అనుకునేది ఇంకా అయిపోయింది, సెటిల్ అయిపోయాడు. నేను కూడా ఒక పాయింట్లో నెల తిరిగేసరికి జీతం వస్తుంది, మంచి అమౌంట్ వస్తుంది, ఒక మంచి కార్ తీసుకుందాం అనుకున్నా, ఏదో ఒక కారు తీసుకున్నా.
ఓకే.
తర్వాత ఫారెన్లో ఉంటే సరిగ్గా నెక్స్ట్ ఇల్లు తీసుకుందామని ఇది ఆస్ట్రేలియా.
ఆస్ట్రేలియానా?
ఎప్పుడైతే నాకు కొంచెము ఆ లగ్జరీ లైఫ్కి అలవాటు అవుతున్నానో అప్పుడు నాకు ఇది స్ట్రక్ అయింది. నేను అంటే ఎవరికి చెప్పకుండా నేను బ్యాక్ ఆఫ్ my mind నాకు తెలుసు నేను మళ్ళీ సినిమాల్లోకి రావాలి, సినిమానే నాకంటే సినిమా అనే ఇష్టం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు నుంచి కాదు సార్, నా చిన్నప్పటి నుంచి డ్యాన్స్ బేబీ డ్యాన్స్కి ఆడిషన్స్ కూడా నేను పోయి రిజెక్ట్ అయినా, సెలెక్ట్ కాలేదు అప్పట్లో చిన్నప్పుడు.
ఓకే. అవునా? ఆ!
తర్వాత నువ్వు నేను ఆడిషన్స్ అప్పుడు కూడా వెళ్ళా, అక్కడ కూడా సెలెక్ట్ అవ్వలేదు. It was very young by then,
హ్మ్. అంటే అప్పుడు టీనేజ్‌గానే ఉందా?
teenage అప్పుడే.
టీనేజ్‌లో ఉంటారు.
అప్పుడు రామానంద్ గారు చూసి నువ్వు చిన్న చదువు అయిపోయినాక రాపు అని కూడా అన్నారు.
<chuckles> మరి పోరడులాగా ఉండవు.
మధునందన్ అప్పుడు ఇప్పుడు యాక్టర్గా చేస్తుండు, తను రామానంద్ గారి దగ్గరికి వెళ్తుండే.
ఓకే.
రామానంద్ గారు లేరు ఇప్పుడు, తేజ గారి దగ్గర కాస్టింగ్ డైరెక్టర్ చేసేవారు, is no more.
హ్మ్. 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 Okay.
అప్పటి నుంచి ఉండేది. కాకపోతే మనం ఈ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఈ మధ్యతరగతి నుంచి వచ్చినప్పుడు నేను హీరో అవుతా అని చెప్తే వాళ్ళకి అది డైజెస్ట్ కాదు.
డైజెస్ట్ కాదది.
ఫస్ట్ వాళ్ళు నన్ను పిచ్చోలా చూస్తారు, అందరి ద్రాక్షే కదా సార్ మనకు అది.
అవును. అవును.
సో నేను ఎప్పుడు చెప్పలేదు, నా నమ్మరు, ఎవరు నమ్మరు.
ఇంట్లో వాళ్ళు నమ్మరు. చుట్టుపక్కల వాళ్ళు నమ్మరు.
ఫస్ట్ మనకు చెప్పుకోవడానికి నామేష్ ఉంటుంది, నేను హీరో అవుతా అంటే మనకే ఇబ్బందిగా అనిపిస్తుంది.
అవును.
ఆ ప్రాసెస్లో టు బి వెరీ ఆనెస్ట్ నేనంటే మీ ఇంట్లో వాళ్ళకి మాత్రమే తెలుసు సార్ ఆ రెస్పాన్సిబిలిటీ అనేది ఇష్టం. మధ్య తరగతి నాకు మా చెల్లె పెళ్ళి అయిపోయిన తర్వాత సినిమాలోకి రావాలని ఉండే.
ఓకే. హ్మ్.
ఇప్పుడు సరే ఏ ఫ్యామిలీలో అయినా మీ మధ్యతరగతి మీ అన్నయ్య ఏంది సినిమాలలో చేస్తుండా, సినిమాలలో తిరుగుతున్నట్టుగా ఇవన్నీ ఉంటాయి sir. So my only intention was మా చెల్లెలు పెళ్ళి అయిపోతే ఇంకా నాకు ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు.
ఉండదు అని.
ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు నేను నా నుంచి ఎటువంటి సపోర్ట్ లేకపోయినా మా ఫ్యామిలీ అయితే బతకగలదు అనే కాన్ఫిడెన్స్ ఉండే.
ఓకే.
సో ఇవన్నీ ఆలోచించుకుని వెళ్ళి ఆస్ట్రేలియాకి వెళ్ళి 3 ఏళ్ళ తర్వాత వచ్చా. చెల్లి పెళ్ళి అయిపోయింది. అయిపోయినాక మళ్ళీ వెళ్ళి 9 months ఉన్నా. ఆ 9 months కేవలం డబ్బులు సంపాదించుకోవడానికే వెళ్ళా.
ఓకే.
ఎందుకంటే వస్తే 2 ఏళ్ళు, అది వరకు తెలియదు, వస్తే 2 ఏళ్ళు మళ్ళీ స్పీడింగ్ ఉండాలి, మీటర్ రన్నింగ్ ఉండాలి కదా, మళ్ళీ వీళ్ళని అడుక్కునేది.
అవును. హ్మ్.
వెళ్ళి పెళ్ళి అయిపోయింది. ఒక 1 year తర్వాత వన్ నైట్ నేను ఎప్పుడైతే ఇంకా లగ్జరీకి అలవాటు అవుతున్నానో టికెట్ బుక్ చేసేసుకొని 15 రోజుల తర్వాత అన్న వాళ్ళకి చెప్పి, అప్పుడు కూడా చెప్పలేదు, టికెట్ బుక్ చేసేసుకున్నా తక్కువకి మళ్ళీ ప్రైస్ తక్కువకి వస్తాను, 15-20 days ముందే బుక్ చేసుకుని చెప్తే అన్న వాళ్ళు ఎక్కడో కొంచెం డౌట్ ఉండే, వీడు మళ్ళీ రాడేమో అని బ్రెయిన్ స్టార్మింగ్ చేయడానికి ట్రై చేశారు. కొంచెం సినిమాలకు అని తెలియదు, మళ్ళీ 3 నెలలకు వస్తా అన్న, 3 నెలలకు వస్తా ట్రై అది అని చెప్పి ఇది చేశారు.
ఓకే.
కాకపోతే ఒకరిద్దరికి అర్థమైంది, చెప్పారు అరే అది కాదు అది, నేను వినలా వచ్చేసా. ఇదంతా ఎందుకు చెప్తున్నాను సార్, మీరు అన్నారు ఏ కాన్ఫిడెన్స్తో వచ్చావని అంటే ఒక మొండి ధైర్యం ఉండే సార్.
యెస్. హ్మ్.
నేను వెళ్ళిన తర్వాత 1 yearలో కొడతా అంటే అప్పుడు రష్ 24-25 yearsకి ఆ అడ్రినలిన్ రష్ అట్లా ఉంటుంది.
అవును. హ్మ్.
నేను వెళ్ళి సాధించుతా, నేను I know I can act, నా చిన్నప్పటి నుంచి నాకు లోపటి ఉంది, నేను వెళ్ళి ఖచ్చితంగా
అంటే ఈ జీల్ అనేది మీలో కలగటానికి ఏదన్నా ఉందా? ఇన్‌స్పిరేషన్ ఏదైనా ఉందా?
చిన్నప్పటి నుంచే సార్. అదే చిరంజీవి గారి సినిమాలు చూడడము, విజయశాంతి, నాకు నేను సినిమా, సీరియల్ ఇర్రెస్పెక్టివ్ ఏది లేకుండా టీవీ ముందు అట్లా రోజులు రోజులు కూర్చునేవాడిని చిన్నప్పుడు,
ఓకే. అది ఇష్టం అన్నమాట అది.
అంతే.
హ్మ్. ఆ డ్రామా కళ్ళ ముందు కనిపించే డ్రామా ఇష్టం అది.
ఎనీ మీడియం, సినిమా కావచ్చు, సీరియల్ కావచ్చు.
తెర మీద.
మా ఇంట్లో వాళ్ళని అడిగితే చెప్తారు. ఇప్పుడు చిన్నప్పుడు నేను అద్దాలు వచ్చినాయి సినిమా టీవీ చూసి చూసి, ఇప్పుడు లేజీ చేయించుకున్నాను అనుకోండి,
ఓకే.
టీవీ చూస్తుంటా కదా ఇట్లా
ఆ ఎమోషన్. ఆ! ఆ!
ఇది చేసేవాడిని. నాకు చాలాసార్లు రికార్డ్ చేశారు మా ఇంట్లో వాళ్ళు.
ఆ!
వచ్చి టాక్మని కొడుతుండే వెనకకెళ్ళి, ఇంకా టీవీ ముఖంలో మూతి పెట్టుకుని చూపాను అనేవాళ్ళు.
ఆ!
అంటే నేను ఇట్లా చూస్తుంటే ఏడుస్తే నేను ఏడవడము ఇవన్నీ చేసేవాడిని.
ఆ!
చూసే వాళ్ళకు అంటే వీడికి ఎక్కడో ఇంట్రెస్ట్ ఉందని తెలుసు. అంత అంటే అది బై అంటే నాకు ఈ పర్టికులర్ పాయింట్లో సినిమాలోకి వెళ్దామని అని అట్లేం లేదు సార్. చిన్నప్పటి నుంచి సినిమాలు చూసి
ఓకే. అంటే ఆ ఇష్టం అనేది మీకు మీ రక్తంలో కలిసిపోయిందది. మీ నరాల్లో ఇంకిపోయింది.
కలిసిపోయింది. నేను నాకు చాలా ఇష్టమైన ఇది లేడీ డిటెక్టివ్ అని ఉండేది, అదైతే విపరీతంగా చూసేవాడిని నేను.
అవును. ఈటీవీలో వచ్చేది కదా!
ఈటీవీలో వచ్చేది లేడీ డిటెక్టివ్ అని, విపరీతంగా అంటే విపరీతంగా చూసేవాడిని.
అవును. అవును. స్టార్టింగ్ ఈటీవీ స్టార్టింగ్‌లో దాని పేరు తెచ్చిన సీరీస్ అదొకటి.
చిన్న సస్పెన్స్ లాగా చిన్న అయితే అసలు మామూలుగా చూసేవాడిని కాదు.
అవును. అవును. అవును.
అంటే అక్కడి నుంచే స్టార్ట్ అయిపోయింది. తర్వాత ఇంకా ఫస్ట్ ఇన్స్పిరేషన్ వాజ్ చిరంజీవి గారు. ఇంకా అప్పుడప్పుడే సినిమాలు వస్తున్నాయి, మెగాస్టార్ అనేసరికి ఇంకా అక్కడి నుంచి యాక్టింగ్ చేయాలి, పర్టికులర్ హీరో పలానా హీరో అని ఏం లేకుండా యాక్టింగ్ చేయాలి ఏదో రకంగా అని ఉండే.
అవును. హ్మ్. మనం కూడా ఒక యాక్టర్ కావాలి అనేది ఉండేది.
కాకపోతే యాక్టర్ కావాలి అని ఉండేది. కాకపోతే మనకు తెలుసు కదా మన రేంజ్, మనకు అంత లెవెల్ మన సీన్ లేదు, ఎక్కడో కరీంనగర్లో యాక్టింగ్. తర్వాత నేను ఆస్ట్రేలియాకి వెళ్ళి వచ్చిన ఏదో ఇంకా నా ట్రయల్స్ నేను చేస్తున్న టైంలో కూడా ఇంట్లో వాళ్ళు అదే మా మమ్మీ డాడీ క్లియర్ అయిపోయారు, కొన్ని కోట్ల మంది ఉన్నారు, కోట్ల మంది వస్తున్నారు, అందులోకెళ్ళి నువ్వు ఒక్కని పోయి ఏం చేస్తావు, అది అది నీ తరం కాదు మన తరం కాదు, అది నీ పిచ్చి ఆలోచన, అది బట్టిగా అందరికీ చూస్తే మంచిగా అనిపిస్తుంది, అందరికీ చేయాలని ఉంటుంది, హీరో కావద్దని అనుకుంటుంది, కానీ మన లెవెల్ కూడా ఆలోచించుకోవాలి కదా అని he was very clear in his perspective.
యెస్. అదే. అంటే రియాలిటీ అనేది ఆలోచించాలి కదా! అనేది వాళ్ళకి.
ఆలోచించాలి కదా అని.
హ్మ్.
అసలు నాకు కూడా మీరు అన్నట్టు కొన్ని I know the fact, కొన్ని లక్షల మంది వస్తారు, నాకు కనీసం దారి కూడా తెలియదు. అంటే ఇలా పోతే వర్కౌట్ అవుతుంది, ఇలా ఉంటే ఇది వస్తుంది అని కూడా తెలియదు.
హ్మ్.
వచ్చినాం అంతే, ఏదో డబ్బులు ఉన్నాయి, 2 ఏళ్ళు నడిపిద్దాం అనుకున్నాం, 1 ఇయర్కే అయిపోయినాయి. ఎక్కడ పోతే ఎవరు కలిస్తే వాళ్ళు పరిచయాలు పెంచుకోవాలి, నేను యాక్టర్ అవుదాం అనుకుంటున్నాను, చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పడము అట్లానే బంధువుకు వచ్చింది.
హ్మ్.
ఇది వచ్చేసింది కదా ఇంకా అని చెప్పేసి వచ్చిన 1 ఇయర్కే అసలు అన్బిలీవబుల్ అచీవ్మెంట్, వచ్చిన 1 ఇయర్కే
లక్ష్మణ్ కదా డైరెక్టరు? హ్మ్.
1 ఇయర్కే సినిమా వచ్చేసింది, ఇంకా తిరుగులేదు మనకి అని. దానికి తోడు తెలంగాణ రెవల్యూషన్ పైన సినిమా అయ్యేసరికి ఫుల్ హైప్, హడావిడి, నెక్స్ట్ సూపర్ స్టార్ అని ఏదో పేపర్లో రాశారు.
అవును.
ఇంకా నేను అయిపోయింది అసలు ఏంటి వచ్చి నేను 2 years అనుకున్నా, 1 ఇయర్కే నా లైఫ్ ఇలా ఉంది ఏంటి, అటెన్షన్ చాలా ఎక్కువ వచ్చింది సార్ తెలంగాణ రెవల్యూషన్ అయ్యేసరికి.
ఓకే. అవును.
ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరు ఇన్వాల్వ్ అవ్వడం స్టార్ట్ చేశారు.
అవును. హ్మ్.
ఇదేదో బాగుంది కదా అనిపించింది. కాకపోతే అగైన్ మళ్ళీ
అప్పుడైతే ఇంట్లో వాళ్ళు నమ్మి ఉండకపోయేది. అది నిజంగా మనోడే చేసింది మనోడేనా
వాళ్ళకి అసలు ఏదో అంటే ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అంటే అంతా మూడు ముచ్చట, మూడు నాలుగు ముచ్చట అని వాళ్ళకి, they didn't believe me at all. తర్వాత సినిమా రిలీజ్ అయింది నెక్స్ట్ డే అసలు అది సార్ అప్పుడు నాకు రియాలిటీ చెక్ అర్థమైంది.
ఓకే.
నిన్నటి వరకు అంతా హైప్ చేసి పొగిడిన సినిమా అంటే ఏంటి అనేది ఒకటే డే ఇవాళ రిలీజ్ అయింది, నెక్స్ట్ డేకి వెళ్ళి ఫోన్ కాదు కదా జనాలు తిరిగి కూడా చూడలేదు మళ్ళీ.
ఓకే.
అప్పటి నుంచి ఇంకా.